ఛానలుకి స్వాగతం. వందలాది వానర గుంపు అయోధ్యకు చేరుకున్నాయి. పెద్ద అద్భుతం జరిగింది. అయితే Ayodhya ram mandirానికి వానర గుంపు ఏ విధంగా వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటి, అలాగే Ayodhya ram mandirానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Ayodhya ram mandiram దేశంలోనే అతిపెద్ద ఆలయంగా ఉండబోతోంది. ఇది వాస్తు శిల్పశాస్త్రాలను అనుసరించి నిర్మించిన అరుదైన కట్టడం. ఈ ఆలయంలో విశేషాలు, ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. Ayodhya రామాలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఈ జనవరి ఇరవై రెండవ తేదీన జరగనుంది. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిపేందుకు సన్నాహాలు సాగుతున్నాయి. ఇందులో పాల్గొనేందుకు ఆధ్యాత్మిక గురువులు, రాజకీయ నాయకులు, సినిమా తారలు, క్రీడాకారులు ఇలా చాలామంది సెలబ్రిటీలు వస్తున్నారు. ఈ ఆలయ నిర్మాణం అత్యంత చారిత్రాత్మక ఘటనల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. దశాబ్దాల పోరాటానికి ఫలితంగా నేడు రామజన్మభూమిలో రామాలయ నిర్మాణం సుసాధ్యమైంది. దేశవ్యాప్తంగా ఉన్న సాధువుల్లో దాదాపుగా నాలుగు వేల మంది ఈ కార్యక్రమ నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు. సుమారు ఎనిమిది వేల మందికి పైగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఆహ్వానితుల్లో రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, నటులు, ఆర్మీ అధికారులు ఇలా రకరకాల రంగాలకు చెందిన ప్రముఖులు కూడా ఉన్నారని రామజన్మభూమి ట్రస్ట్ వారు తెలియజేశారు. Ayodhya రాముడి ప్రతిష్టాపనకు ఎదురుచూస్తున్న ఈ సమయంలో రామమందిరం గురించి కొన్ని విశేషాలు కూడా తెలుసుకుందాం. పురాణాలను అనుసరించి Ayodhya కోసల రాజ్య రాజధాని, సాక్షాత్తు దైవ స్వరూపుడైన శ్రీరామచంద్రుడి జన్మభూమి. ప్రస్తుతం రామమందిర నిర్మాణం జరిగిన ప్రదేశంలో రామమందిర నిర్మాణం కావాలనే ఉద్యమం పంతొమ్మిదవ శతాబ్దంలో మొదలైంది. అక్కడ మసీదు నిర్మించి ఉండటం వల్ల అది వివాదాస్పదంగా మారింది. పంతొమ్మిది వందల ఎనభైలలో విశ్వ హిందూ పరిషత్, బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. తర్వాత పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా ఈ స్థలంలో పరిశోధించి ఆలయ అవశేషాలు ఉన్నాయనే ఆధారాలు కనుగొన్నారు. ఇప్పుడు నిర్మించిన ఈ Ayodhya ఆలయం ఎత్తు సుమారు నూట అరవై ఒక్క అడుగులు, మొత్తం ఇరవై ఎనిమిది వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మందిరం డిజైన్ను రూపొందించి సొంపుర కుటుంబం వెల్లడించింది. ఈ కుటుంబీకులు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా వంద ఆలయాలను రూపొందించారు. సోమనాథ ఆలయం, చంద్రకాంత్ సోంపుర ఆలయాల ప్రధాన వాస్తుశిల్పి అతడి ఇద్దరి కుమారులు ఆశిష్, నిఖిల్ సొంపురాకు సహాయకులుగా పనిచేశారు. ఈ మందిర నిర్మాణ పునాదుల్లో దేశంలోని రెండు వేల ఐదు వందల ఎనభై ఏడు ప్రాంతాల నుంచి పవిత్రమైన మట్టిని సేకరించి ఉపయోగించారు. ఝాన్సీ, బిధూరి, యమునోత్రి, హల్దీఘటి, చిత్తోర్గఢ్, గోల్డెన్ టెంపుల్ ఇలా రకరకాల పవిత్ర ప్రాంతాల నుంచి సేకరించిన మట్టిని ఈ మందిర పునాదిలో ఉపయోగించారు. ఆలయ నిర్మాణంలో ఎక్కడా కాంక్రీటు కాని ఇనుము కాని ఉపయోగించలేదు. రాళ్లు మాత్రమే వినియోగించి పూర్తి ఆలయ నిర్మాణం సాగింది. మరో వెయ్యి సంవత్సరాల పాటు ఈ ఆలయానికి మరమ్మతులు అవసరం పడకపోవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. రామసేతు నిర్మాణ సమయంలో రామదండు రాళ్లమీద శ్రీరామనామాన్ని రాశారు. అవి నీటి మీద తేలుతూ ఉండేందుకు రామనామమే కారణమని నమ్మకం. ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణానికి వాడిన ప్రతి ఇటుక మీద శ్రీరామనామం లిఖించి ఉంది. ఇవి అత్యంత మన్నికైన ఇటుకలు. ఈ ఆలయ నిర్మాణం ఉత్తర భారతీయ ఆలయాల తరహాలో గుజారా చౌళుక్య శైలిలో Ayodhya ఆలయాన్ని నిర్మించారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ యొక్క Ayodhya రామమందిరంలో బాలరాముని ప్రతిష్ఠ కోసం అందరూ కూడా ఎదురుచూస్తున్నారు. ఈ యొక్క ఎదురుచూపులు కేవలం మనుషులకు మాత్రమే పరిమితం కాలేదు. మనలాగే వేరే ప్రాణులు కూడా ఆ రోజు కోసం ఎదురుచూస్తున్నారు. ఈ విషయాన్ని నిర్ధారించటానికే ఎప్పుడూ లేని విధంగా వానర సైన్యం రామమందిరం దగ్గరికి వచ్చింది. అందరూ వాటిని హనుమంతుడి అవతారంగా చెప్పుకుంటున్నారు. అసలు అన్ని వేల సంఖ్యలో ఒక్కసారిగా వానర సైన్యం ఏ విధంగా వచ్చిందో అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. రాముడి దర్శనం కోసం ఆ వానర సైన్యం అంతా కూడా వందల సంఖ్యలో రామమందిరం దగ్గరికి వస్తున్నాయని, అవన్నీ రామమందిరం పూర్తయి రాముణ్ణి దర్శించుకోటానికి వస్తున్నాయని, ఇదంతా ఆ రాముడి లీలా అని గట్టిగా నమ్ముతున్నారు. దానికి తగ్గట్టే ఎప్పుడూ Ayodhya లో కనిపించని వానర సైన్యం ఒక్కసారిగా అక్కడ ప్రత్యక్షం కావటం విచిత్రంగా కూడా అనిపిస్తుంది. వేరే ప్రాంతం నుండి అన్ని వందల సంఖ్యలో వానరులు అక్కడికి రావటం, రాముడి మందిరం చుట్టుపక్కల తిరుగుతూ ఉండటం, ఇవన్నీ రాముడి లీలలే అని నిర్మోహమాటంగా అందరూ చెబుతున్నారు. రామాయణంలో అత్యంత కీలక పాత్ర వహించిన హనుమంతుడి సైన్యమే ఈ వానర సైన్యం. రామసేతు సహజ నిర్మాణం కాదని, అది మానవుల చేత కట్టించబడలేదని సైంటిస్టులు కూడా నిర్ధారించారు. అలాగే ఈ యొక్క రామసేతు నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన ఈ యొక్క వానర సైన్యం ఇప్పుడు ఆ యొక్క Ayodhya రాముణ్ణి తిలకించటానికి Ayodhya రాముడి దగ్గరికి వస్తున్నాయని అందరూ భావిస్తూ ఉన్నారు. తండ్రి మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు అడవుల్లో వనవాసం చేసిన రాముడి జీవితంలో ఎన్నో సంఘటనలు జరిగాయి. అందులో రావణుణ్ణి వధించటం అనేది చాలా ముఖ్యమైంది. సీతమ్మ వారిని తిరిగి రాముడి దగ్గరికి చేర్చటంలో కీలక పాత్ర వహించింది ఆ యొక్క హనుమంతుడు అని మనందరికీ తెలుసు. ఆ హనుమంతుడి సైన్యమే ఈ వానర సైన్యం. శ్రీరాముడికి హనుమంతుడికి మించిన భక్తులు లేరని కూడా మనందరికీ తెలుసు. భాగవతంలో తెలిపిన నవవిధ భక్తి మార్గాల్లో దాస్య భక్తికి ప్రతీకగా హనుమంతుణ్ణి చెప్పుకుంటారు. అయితే వానరుడిగా జన్మించిన హనుమ ఇంతటి పరిపూర్ణతను ఎలా సాధించగలిగాడు అనే వివరణ చూస్తే హనుమంతుడు చేసిందల్లా ఒక దాసునిగా తనకు అప్పజెప్పిన పనిని నిర్వర్తించటమే. అది ఎంతటి దుస్సాధ్యమైన కార్యమే కాని రామచంద్రుడు చెప్పాడంటే అంతే, మరో ఆలోచన లేకుండా ఆచరించటమే హనుమంతుడి వంతు. తన అపారమైన దేహ బలాన్ని ప్రభుసేవలో వినియోగించటమే. లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు అవసరమైన ఔషధాన్ని మాత్రమే తెమ్మని అక్కడి వారు చెప్పారు. కాని ఆ ఔషధం ఎలా ఉంటుందో తెలియదు. రివ్వున ఎగిరిపోయాడు. సంజీవని గిరిపై ఔషధాన్ని గుర్తించలేకపోయాడు. స్వామి కార్యం నిర్వర్తించే క్రమంలో ఏకంగా ఆ పర్వతాన్ని పెళ్లగించి తీసుకుని పోయాడు. లక్ష్మణుడి ప్రాణాలు నిలిపాడు. అంతేకాదు, యుద్ధ సమయంలో లంకా నగరాన్నంతా చెట్లు గుట్టలు మురికి కుప్పలతో ముంచేసి శత్రుసేనలు కదిలించేందుకు వీల్లేకుండా చేశాడు. ఇలా వానరుడిగా జన్మించిన రామచంద్ర ప్రభువును సేవించాలన్న దృఢ సంకల్పం హనుమంతుడికి ఉంది. జీవిత పరమసిద్ధి వైపు అతన్ని నడిపించింది. ఈ యొక్క విశ్వంలో శ్రీరాముడికి హనుమంతుడికి మించిన భక్తుడు లేడు. అటువంటి భక్తి ప్రభావాన్ని చాటుకోటానికి ఆ యొక్క వానర సైన్యం Ayodhya రామమందిరానికి వస్తున్నట్లు అందరూ భావిస్తూ ఉన్నారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ యొక్క Ayodhyaకు వానర గుంపు చేరుకోవటం అనేది అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. దీని వెనుక ఉన్నటువంటి భక్తి భావాన్ని కూడా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటున్నారు. రామమందిర ప్రారంభోత్సవ వేడుకకు థాయిలాండ్ నుండి కూడా మన్ను వస్తుంది. ఇదివరకు నిర్మాణ సమయంలో కూడా థాయిలాండ్లోని రెండు నదుల నుంచి సేకరించిన నీటిని కూడా వినియోగించారు. అంతేకాకుండా Ayodhya రామాలయం ప్రధాన ఆలయం రెండు పాయింట్ ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఆలయం మొత్తం పొడవు మూడు వందల అరవై అడుగులు. శిఖరంతో కలిసి ఆలయం మొత్తం ఎత్తు నూట అరవై ఒక్క అడుగులు. మొత్తం మూడంతస్తుల నిర్మాణం. ఒక్కో అంతస్తు ఎత్తు ఇరవై అడుగులు. రామమందిరం గ్రౌండ్ ఫ్లోర్లో నూట అరవై విభాగాలుగా, రెండో అంతస్తు నూట ముప్పై రెండు విభాగాలుగా నిలువ వరుసల్లో విభజించబడి ఉంటుంది. ఆలయానికి మొత్తం పన్నెండు ద్వారాలు ఉంటాయి. ఇలా ఎన్నెన్నో విశేషాలతో Ayodhya రామమందిరం ఒక అద్భుత కట్టడంగా విరాజిల్లుతుంది. ఇంతటి విశిష్టత కలిగిన ఈ యొక్క రామమందిరాన్ని చూడటానికి, ఆ రాముడిపై తమకున్న భక్తి ప్రభావాన్ని చాటుకోటానికి వానర సైన్యం గుంపులుగా వస్తుందని అక్కడి వారు భావిస్తున్నారు. చూశారు కదండి, వందలాది వానర గుంపు Ayodhyaకు చేరుకోటానికి వెనుక ఉన్న కారణం ఏంటి, Ayodhya రామమందిరం యొక్క విశిష్టత ఏంటి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.